మరొక నూతన వారంలోనికి మనం ప్రవేశపెట్టినటువంటి దేవునికి రెండు చేతుల పైకెత్తి అన్నమని మహిమపరుద్దామండి. హల్లెలూయా. 118వ కీర్తన, 118వ కీర్తన 22 నుంచి 25 వరకు చదువుదాం. అందరం కలిసి చదువుదామండి. ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయను. ఇది యెహోవా వలన కలిగినది, ఇది మన కన్నులకు ఆశ్చర్యం. ఇదే యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనము ఉత్సహించి సంతోషించెదము. యెహోవా దయచేసి ఇప్పుడే నన్ను రక్షించుము, యెహోవా దయచేసి ఇప్పుడే అభివృద్ధి కలిగించుము. ఘనపరిచే మహాగణునికి రెండు చేతులు పైకెత్తి గట్టిగా హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా. 3 సార్లు చెప్పండి. Thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Jesus. కృతజ్ఞత కానుకను సమర్పిద్దాం. Thank you Jesus, thank you Jesus. Hallelujah. ఇల్లు కట్టువారి చేత నిషేధించబడిన రాళ్లను తలరాళ్ళుగా చేసే నైపుణ్యతను కలిగినటువంటి వాడు మనం సేవించే యేసుక్రీస్తు ప్రభువు. హల్లెలూయా. సో కాబట్టి ఇప్పుడు చెప్పండి, మామూలు వాళ్ళను తలరాళ్ళుగా చేస్తానని దేవుడు చెప్పలేదు. ఎవరిని తలరాళ్ళుగా చేస్తానన్నాడు? తృణీకరించబడిన వాళ్ళను. హల్లెలూయా. అంటే ఒక వ్యక్తి తృణీకరించబడితే ఆ వ్యక్తికి ఎటువంటి అనుభవాలు ఉంటాయి? సంతోషకరమైన అనుభవాలు ఉంటాయా, లేకపోతే బాధాకరమైన అనుభవాలు ఉంటాయా? కదా, బాధ, నొప్పి, అవమానము, తిరస్కారము, అయిష్టత కదా. సో కాబట్టి నీ జీవితంలో ఇటువంటి ఒకవేళ ఎదుర్కొంటూ ఉంటే దేవుడు పరోక్షంగా నీకు తెలియజేస్తున్నాడు. ఏమని తెలియజేస్తున్నాడు? నీవు నా ప్రణాళికలో ఉన్నావు. అంటే కొంతమంది అనుకోవచ్చు, అంటే అందరూ ప్రణాళికలో లేరా? అందరి విషయంలో దేవునికి ప్రణాళిక ఉంది. పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొద్దిమందే. హల్లెలూయా. సౌలును పిలిచాడు, సౌలు ఏర్పరచబడలేదు. సౌలును పిలిచాడు, దావీదును ఏర్పరచుకున్నాడు. హల్లెలూయా. సౌలు జీవితంలో దేవునికి ప్రణాళిక లేదా? Yeah, God had better plan for Saul. సౌలు జీవితంలో దేవునికి గొప్ప ప్రణాళిక ఉండేది. సో అదే రీతిగా ప్రతి ఒక్కరి జీవితంలో కూడా దేవునికి ప్రణాళికలు ఉంటాయి. అయితే మనము ఆ ప్రణాళికకు ఎంతగా లోబడతామో, ఎంతగా పరిశుద్ధాత్మనితో మనము సహకరిస్తూ మనం ఆయన అడుగుజాడలు నడుస్తామో, అంతగా దేవుని యొక్క ప్రణాళికలు మన జీవితంలో నెరవేర్చబడతాయి. అంచెలంచెలుగా మనం ఎప్పుడు కూడా ఎదుగుతూ ఉంటాం. ఒకసారి కెన్నెత్ హేగన్ గారికి యేసుక్రీస్తు ప్రభు కనిపించి చెప్పాడంట, నా పిల్లలు అనేక మంది అసలు మొదటి అంటే వారి విషయంలో నా చిత్తం అంటూ ఒకటి ఉంటుంది కదా, వారి జీవితంలో నా చిత్తం అంటూ ఒకటి ఉంటుంది. నా చిత్తంలోనికి ప్రవేశించకుండానే, అంటే ప్రతి ఒక్కరి జీవితంలో నేను ఒక పనిని నిర్దేశించాను. ప్రతి ఒక్కరి జీవితంలో నేను ఒక పనిని నిర్దేశించాను. అసలు ఆ పనిలోనికి అడుగు పెట్టక మునుపే వారు పైకి వచ్చేస్తున్నారని చెప్పాడంటే యేసయ్య. అంటే ఆయన చిత్తం అసలు అంటే చాలా డీప్ స్టేట్మెంట్ ఇది. అంటే అసలు ఆయన చిత్తము ఏందో తెలుసుకోకుండానే చచ్చిపోతున్నారు చాలామంది. పాపక్షమాపణ పొందుకున్నారు, నరకం తప్పించుకున్నారు, అది చాలా గొప్ప విషయము. కానీ దానికంటే ముఖ్యంగా నరకం తప్పించుకున్న తర్వాత ప్రతిరోజును దేవుడు మనకి ఇచ్చినప్పుడు, ప్రతిరోజును దేవుడు మనకి ఇచ్చినప్పుడు చూడండి, ఆయన మన ఆయుష్ను పొడిగించుకుంటే రేపటిని మనం చూడగలమా? నెక్స్ట్ సెకండ్ మనం చూడగలమా? కాబట్టి ఆయుష్నిచ్చింది ఆయన కదా. కాబట్టి ఆయన ఇచ్చినటువంటి ప్రతి దినాన్ని, ప్రతి గడియను మనం ఆయన కోసం ఉపయోగించకుండా ఉంటే మరి ఎవరి కోసం మనం జీవిస్తున్నట్టు? కొంతమంది అంటారు, నా పిల్లల కోసమే బతుకుతున్నాను సార్ అని. Wrong, you are wrong. చనిపోయి అక్కడికి వెళ్ళిన తర్వాత తల దించుకుంటావు, నువ్వు తల దించుకుంటావు. అందుకే వ్రాయబడింది కదా, సిగ్గుపడనక్కరలేని పనివారిలాగా. హల్లెలూయా. ఒక గొప్ప దైవజనులు ఉన్నారు, ఎడ్ డూఫ్రెండ్స్ అనే ఒక గొప్ప దైవజనులు ఉన్నారు. చాలా గొప్ప దైవజనులు ఆయన. దేవునితో అనేక అనుభవాలు కలిగినటువంటి దైవజనుడు, ప్రపంచంలో చాలా దేశాల్లో విరివిగా వాడబడినటువంటి దైవజనుడు. ఆయన పుట్టినప్పటి నుంచి వాళ్ళ ఇంట్లో చాలా సమస్యలు ఉండేవంట. చాలా సమస్యలు, చాలా పెద్ద కుటుంబం, 5 మంది పిల్లలు అనుకుంటాను, చాలా పెద్ద కుటుంబము, తినేదాన్ని కూడా కష్టం, చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఆయన. సో ఒక యవన స్థితిలో ఉన్నప్పుడు ఒకసారి ఒక సంఘానికి వెళ్తే అక్కడ ఆ యొక్క సేవకుడు రక్షణ గురించి వాక్యం చెబుతున్నాడంట. వాక్యం చెప్తుంటే వెంటనే యేసుక్రీస్తు ప్రభును అంగీకరించాడు. వెంటనే అంగీకరించాడు యేసుక్రీస్తు ప్రభు. మొదటి వర్తమానంతోనే ఆయన అంగీకరించాడు. అంగీకరించిన తర్వాత నెక్స్ట్ సండే అనుకుంటా పాస్టర్ దగ్గరికి వెళ్ళాడంట. ఏమని వెళ్ళాడంటే, దేవుడు నన్ను రక్షించాడు, నాకు చాలా సంతోషంగా ఉంది, నేను దేవుని కోసం ఏమైనా చేయాలని ఉంది నాకు అన్నాడు. దేవుని కోసం నేను ఏదైనా చేయాలని ఉంది, నాకు దేవుడు భిక్షను పెట్టాడు, నాకు క్రొత్త జీవితాన్ని నాకు ఇచ్చాడు, ఏదైనా ఏదో ఒకటి చేయాలని ఉంది నాకు, దేవునికి ఏదో ఒకటి చేయాలని ఉంది. దీన్ని ఏమంటామంటే ఆత్మయందు తీవ్రత అంటామంటే. ఆత్మయందు తీవ్రత అంట. ఆసక్తి విషయము మందులు కాక ఏముంటుంది వాక్యము? ఆసక్తి విషయమై మందులు కాక ఆత్మయందు తీవ్రత కలిగిన వారై ప్రభువుని సేవించుటన్నది. సో కనుక ఆయనకి ఏం కలిగిందంటే ఆయనకు మంట పుట్టింది. ఏంటి? దేవుడు నా ఆయుష్ను పొడిగించాడు, దేవుడు నాకు ప్రాణం భిక్ష పెట్టాడు, దేవుడు నన్ను బ్రతికించాడు, నాకు నిరీక్షణ ఇచ్చాడు, నా భవిష్యత్తు బాగుండగలదు అన్నటువంటి ఆశను నాలో పుట్టించాడు ఆయన. కాబట్టి నేను ఆయన కోసము ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి ఆయన కోసం. పాస్టర్ గారు ఆయన కోసం ఏదైనా చేయాలంది, ఏం చేయాలో చెప్పండి అంటే, మన చర్చిలో ఒక పని చేసేదానికి ఎవరు దొరకడం లేదు, ఆ పని నువ్వు చేస్తావు అన్నట. అయ్యా నువ్వు ఏం చెప్పినా కూడా నేను చేస్తానట. అంటే టాయిలెట్లు అక్కడ టాయిలెట్స్ ఉన్నాయి, బాత్రూమ్స్ అవన్నీ క్లీన్ చేసేదానికి ఎవరు దొరకడం లేదు, క్లీన్ చేస్తామంటే అంతకంటే భాగ్యమా నాకు అన్నాడు. హల్లెలూయా. అంతకంటే భాగ్యమా? దేవుని ఇంటిలో పనిచేసేదానికంటే భాగ్యమా? దావీదు ఏమంటాడండి సింహాసనం ఎక్కిన తర్వాత? రాజుగా దావీదు సింహాసనం ఎక్కిన తర్వాత ఏమంటాడు తెలుసా? దేవుని మందిరంలో గేట్ కీపర్ లాగా, వాచ్మెన్ లాగా ఉండడం నాకు గొప్ప ధన్యత అంటాడు. హల్లెలూయా. ఇప్పుడు ఎమ్మెల్యే ఇంటి దగ్గర, ఎంపీ ఇంటి దగ్గర, ఏదైనా మినిస్టర్ ఇంటి దగ్గర, ఇంకా సీఎం ఇంటి దగ్గర ఉన్న వాచ్మెన్లకు బిల్డప్ మామూలుగా ఇస్తారండి? అసలైన వ్యక్తుల కంటే వీళ్ళ బిల్డప్ ఎక్కువ ఉంటుంది. చాలా చోట్లకి వెళ్తే అసలైన వ్యక్తి బాగా హంబుల్గా ఉంటారు, అసలైన వ్యక్తి బాగా హంబుల్గా ఉంటారు. కొన్ని మామూలుగా కొన్ని హాస్పిటల్స్ కూడా వెళ్తే మామూలుగా డాక్టర్లు బాగుంటారు, కింద ఉన్న వాళ్ళు ఫుల్ బిల్డప్ ఇస్తున్నారు, డాక్టర్ కంటే ఎక్కువ బిల్డప్ ఇస్తూ ఉంటారు అనమాట కింద ఉన్న వాళ్ళు. అట్లా ఆయన ల్యాబొరేటరీలు ఉన్నాయి క్లీన్ చేస్తావంటే ఆయన ఇంటిలో పనిచేసే దానికంటే మించిన భాగ్యం ఉందని చెప్పి అక్కడ నమ్మకంగా పనిచేయడం మొదలుపెట్టాడు. అంటే ఏంటో తెలుసా, దేవుని యొక్క చిత్తంలోనికి ఆయన అడుగుపెట్టాడు. కొంతమంది ఏం చేస్తారు, రక్షించబడ్డాం బాగుంది, నరకాన్ని తప్పించుకున్నాం, నేను నా భార్య నా పిల్లలు మేము బాగుంటే చాలు, మేము బాగుంటే చాలు, అక్కడ తాగిపోయారు. కానీ అరే ఆయుష్ను పొడిగించిన దేవుడు, ఆయుష్ను ఇచ్చినటువంటి దేవుడు, మరొక నూతన దినాన్ని మాటి మాటికి ఇస్తున్నటువంటి దేవుడు, మరొక సంవత్సరాన్ని పొడిగించినటువంటి దేవునికి నేను ఏదైనా చేయాలి కదా. ప్రియులారా, ఒక వ్యక్తి ఆత్మీయంగా ఆరోగ్యంగా ఉన్నాడు అన్న దానికి సూచన ఏమిటంటే దేవుని కొరకు ఏ పనైనా చేస్తారు. దేవుని కొరకు ఏ పనైనా చేస్తారు. ఇదే నేను చేయను. కొంతమంది ఉంటారు అనమాట, నైస్గా కొంచెం డిగ్నిటీ మెయింటైన్ చేస్తారు. మేము ఇదైతే చేస్తాం, అదైతే మేము చేయం, అయిపోయి క్లోజ్ అడిగికంతే. వాళ్ళొక బ్యాచ్ అంతే, వాళ్ళొక తక్కువ స్థాయి గుంపుకు చెందినటువంటి వారు అంతే. వారు అక్కడ తమ మనసును మార్చుకున్నంత వరకు దాటరు, ఇంకా ఆ లైన్ దాటరు. ఇంకా promotion, no promotion, no promotion. You should be ready to do anything. ఇప్పుడు తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంత ప్రేమ అండి, వాళ్ళ కోసం రక్తం కార్చేదానికైనా సిద్ధపడతారు, అవునా కదా చెప్పండి? అంటే ప్రేమ ఉంది కనుక ఏమైనా చేస్తారండి, ఏమైనా చేస్తారండి. కాబట్టి నిజంగా మనకు దేవుని పైన ప్రేమ ఉందన్న దాన్ని మనం కొంచెం చెక్ చేసుకోవాలి. అందుకే దేవుడు ఒక సంఘాన్ని ఇచ్చాడు మనకు. సంఘాన్ని ఎందుకు ఇచ్చాడంటే అప్పుడప్పుడు మనము చెక్ చేసుకోవాలి, టెంపరేచర్ సరిగా ఉందా లేదా, ఒంట్లో వేడి ఉందా లేదా, ఒళ్ళంతా చల్లగా అయిపోతే చాలా డేంజర్ కదండి. చల్లగా ఎప్పుడైపోతుంది?
మనిషి ప్రాణం పైకి పోయిన తర్వాత ఒళ్ళంతా చల్లగవుతుంది. కొన్నిసార్లు ఎక్కువ భయం అయినప్పుడు ఒళ్ళంతా చల్లగవుతుంది. దేవుడు అంటాడు కదా, నువ్వు చల్లగానైనాను వెచ్చగానైనా లేవు, నులివెచ్చగా ఉన్నావు, ఉమ్మేసేస్తానన్నాడు. సో మనం వెచ్చగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనం వెచ్చగా మనం ఉండేదానికి మనం ఏం చేయాలంటే మనం టెస్ట్ చేసుకుండాలి. I'm I on fire for God? నాలో ఇంకా మంట ఉందా? నాలో మంట ఉందా? నీలో మంట ఉంటే దానికి ఒక సూచన ఏంటంటే దేవుని కోసం నేను ఏదైనా చేయాలి. హల్లెలూయా. దేవుని కొరకు నేను ఏదైనా చేయాలి, ఏదైనా చేయాలి. ప్రభువా, ఏవి చేసేదానికైనా నేను సిద్ధమే. పౌలు అన్నాడు, దేవా నువ్వు ఏం చెప్పినా నేను చేస్తానయ్యా అన్నాడు. నువ్వు ఏం చెప్పినా నేను చేస్తానయ్యా అంటే దేవుడు ఏమన్నాడు తెలుసా? పోయి అంత్యోక సంఘంలోకి వెళ్ళి అక్కడ పరిచర్య చేయి అన్నాడు. నువ్వేం వాక్యం చెప్పేదానికి పోవద్దు, అక్కడే మెయిన్ క్యాండిడేట్గా ఉండొద్దు, నువ్వేం డీకన్గా ఉండాల్సిన అవసరం లేదు, అసిస్టెంట్ పాస్టర్గా ఉండాల్సిన అవసరం లేదు. ఆ సంఘంలో ఉండు, నేను చెప్పేంత వరకు అక్కడ ఉండు, నేను చెప్పేంత వరకు అక్కడ ఉండు. అంత్యోక సంఘంలో ఉన్నాడు దాదాపు I think more than 2 years అనుకుంటా, 2 సంవత్సరాలు ఏమో అక్కడ ఉన్నాడు. అక్కడ నమ్మకంగా ఉన్నాడు, దేవుని ఆరాధిస్తూ ఉన్నాడు. ఎక్కడున్నాడు అక్కడ నమ్మకంగా పనిచేస్తూ ఉన్నాడు. దీన్ని ఏమంటామంటే యోసేపు అభిషేకం అంటాం. హల్లెలూయా. అనాయింటింగ్ ఆఫ్ జోసెఫ్ అంటాం. యోసేపు పైన ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి అభిషేకం ఏంటంటే అది నిన్ను ఎక్కడ పడేసినా కూడా నువ్వు వర్ధిల్లుతావు. హల్లెలూయా. గొయ్యిలో పడేసినా పైకి లేస్తావు. ఏమండి, నీ మీద ఏడంతల నింద వచ్చి పడినా కూడా నీవు అక్కడ వర్ధిల్లుతావు. నిన్ను బానిసగా చేసినా నువ్వు వర్ధిల్లుతావు. నిన్ను జైల్లో పెట్టినా కూడా నువ్వు వర్ధిల్లుతావు. దీన్ని ఏమంటారంటే యోసేపు అభిషేకం అంటారు. ఆ అభిషేకము ఈవెన్ ఇశ్రాయేలీలో కూడా పనిచేస్తుంది. ఐగుప్తులంట ఇశ్రాయేలీలను బాగా శ్రమ పెట్టారు. ఎంత శ్రమ పెట్టారో ఇశ్రాయేలీలు అంత ప్రబలమై వ్యాపించారట. హల్లెలూయా. సో మన ఆత్మలో ఉన్నటువంటి స్టఫ్ ఏమిటంటే, మన రక్తంలో ఉన్నటువంటి స్వభావం ఏమిటంటే ప్రియులారా, వ్యతిరేకమైన ప్రతికూలమైన పరిస్థితులు ఎంత ఎక్కువగా వస్తే మనం అంత ఎక్కువగా మనం బలపడతాం మనం. హల్లెలూయా. చెట్టుకు గాలి లేదనుకోండి, దాని వేలు లోపలికి వెళ్ళవంట. ఎంత గాలి ఎక్కువ వీస్తే అంతగా వేలు లోపలికి వెళ్తాయంట, బాగా స్ట్రాంగ్గా బలపడుతుందంట చెట్టు. సో ఈ లోక యాత్రలో మనము బలపడాలి అంటే సమస్యలు మనం ఎదుర్కొన్నప్పుడు మనం ఏ రీతిగా స్పందిస్తామో అది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. సో కనుక ప్రియులరా, if you are passing through any problem, ఒకవేళ ఏదైనా సమస్యలు కూడా నువ్వు వెళ్తున్నావంటే దేవుడు పరోక్షంగా నిన్ను ఆయన దగ్గరికి రమ్మని పిలుస్తున్నాడు. మరి ముఖ్యంగా ఒకవేళ నువ్వు తిరస్కరించబడుతూ, రిజెక్ట్ చేయబడుతూ, ఎవరు కూడా నిన్ను లక్ష్య పెట్టకుండా, నిన్ను పట్టించుకోకుండా, అసలు నిన్ను లెక్క చేయకుండా, కేర్ చేయకుండా, నలుగురు అసలు నిన్ను గుర్తించకుండా ఇగ్నోర్ చేయడం, అయిష్టత చూపడం, నిన్ను పెళ్ళిళ్ళకు పిలవరు, పెరంటానికి పిలవరు, ఏమండి మీరు పిలిచినా వాళ్ళు రారు. ఇది ఒక కేటగిరీ ఉంటారు, మీరు పిలిచినా రారు, వాళ్ళు పిలవరు.
ఇలా ఉంటే చాలామంది ఏం చేస్తారు తెలుసా? కుల్లి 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 కూరాకైపోయి ఏడుచుకుంటూ కూర్చుంటారన్నమాట. సో మనం అప్పుడు మనం గుర్తించాలి, వెంటనే గుర్తించాలి, మనం పసిగట్టగాలి. ఓకే, ఈ వ్యక్తి, ఈ మనిషి నా జీవితంలో ఉండకూడదు అని దేవుడు నాకు తెలియజేస్తున్నాడు. హల్లెలూయా. మీకు తెలుసా, ఈ లోకంలో మనం మనుషులందరినీ ప్రేమించాలి. అయ్యా ప్రేమించాలి. నేను చెప్తాను, మనుషులందరినీ ప్రేమించాలి దానికంటే మనుషుల మీద చేదు పెట్టుకోకూడదు, ద్వేషాన్ని పెట్టుకోకూడదు, కక్షను పెట్టుకోకూడదు, పగను పెట్టుకోకూడదు. దానికి మనం లొంగకూడదు, దాని ప్రకారం మనం యాక్షన్స్ చేయకూడదు, మాట్లాడకూడదు, ఆలోచించకూడదు. ఇది అంతే. మనుషులలో విషపూరితమైనటువంటి మనుషులు ఉంటారు. మూర్ఖమైనటువంటి దుష్టుల మనుషుల నుంచి నేను విడిపించబడే దాని కొరకు నా కోసం ప్రార్థన చేయండి అని పౌలు అడుగుతాడు. నా కోసం ప్రార్థన చేయండి. మృగాల మధ్య నేను ఉన్నాను, కుక్కల మధ్య నేను ఉన్నాను, మురిగే కుక్కల మధ్య ఉన్నాను, మృగాల మధ్య ఉన్నాను, తోడల మధ్య ఉన్నాను, సింహాల మధ్య ఉన్నాను నేను కదా. పౌలు అంటాడు ఒకసారి, అందరూ నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఎన్ని ఎన్ని వేల మందిని రక్షణలోకి నడిపించాడండి పౌలు? ఎన్ని సంఘాలు స్థాపించాడండి పౌలు గారు? ఎన్ని సంఘాలు స్థాపించారు, ఎన్ని వేల మందిని రక్షణలోనికి నడిపించారు. ఒక సమస్య వచ్చినప్పుడు ఏమైపోయిందంట తెలుసా? మొత్తం అందరూ వదిలిపెట్టి వెళ్ళిపోయారంట పౌలును. అందరూ వదిలిపెట్టి వెళ్ళిపోయారు, అందరూ వదిలిపెట్టి వెళ్ళిపోయారంట. పౌలు అంటాడు, ప్రభువు నా ప్రక్కన నిలిచి సింహము నోట నుంచి నన్ను తప్పించాడు అంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు నిన్ను తృణీకరించినా యేసయ్య మాత్రం నిన్ను తృణీకరించాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యకు నువ్వు నచ్చితే, ఎవరికి నువ్వు నచ్చితే ఏంటి, నచ్చకపోతే ఏంటి? ఏమండి, యేసయ్యకు నచ్చితే ఇంక ఏంటి నీకు కుదవా? ఇంకెవరికి నచ్చాలి నువ్వు? ఎవరికి నచ్చాలి నీవు? సీఎంకు నీవు నచ్చితే ఏమండి, వార్డు కౌన్సిలర్కి నువ్వు నచ్చితే ఎంత, నచ్చకపోతే ఎంత? నువ్వు అంటే నాకు ఇష్టం లేదు పో అంటే ఏమంటారు? అసలు నీ ఇష్టం ఎవరికి కావాలరా అంటావు. అవునా కదా చెప్పండి? నీ ఇష్టం ఎవరికి కావాలి అసలు? It's a negligible thing. నీకు నచ్చినానో లేదనేది అసలు నెగ్లిజిబుల్ ఇష్యూ. సో కనుక మనము ప్రతి ఒక్కరికి నచ్చాల్సిన అవసరము లేదు, ప్రతి ఒక్కరికి మనం ఇష్టపూర్వకంగా ఉండవలసిన అవసరము లేదు. యేసుక్రీస్తుకు వచ్చినటువంటి ఒక పేరు ఏంటంటే వివాదాస్పదానికి కారణమయ్యాడంట ఆయన. ఊరు జనమంతా రెండు గుంపులుగా అయిపోయారంట. ఒకరేమైనా మంచివాడని, ఒక గుంపేమో చెడ్డవాడని. సో కాబట్టి you need not satisfy, you need not please any person. నీవు అందరినీ సంతోషపెట్టాల్సిన అవసరం లేదు. నీవు సంతోషపెట్టవలసింది నీకు జన్మనిచ్చినటువంటి యేసయ్యను సంతోషపెట్టాలి. హల్లెలూయా. ఆయనకు నువ్వు నచ్చితే చాలు, ఇంకెవరికి ఎవరికి నచ్చినా నచ్చకపోయినా అసలు కేర్ చేయకూడదు ఎప్పుడు కూడా. హల్లెలూయా. సో కనుక ఆయన నిన్ను పిలుస్తూ ఉన్నాడు. నీ సమాజం ఒకవేళ సమాజం నిన్ను వెలివేసి ఉంటే, తృణీకరించి ఉంటే, గాడ్ is calling you. ఈరోజు నేను మీకు ఒక డిఫరెంట్ యాంగిల్ని చూపిస్తాను దేవుణ్ణి. హల్లెలూయా. అడగండి, పరిశుద్ధాత్ముడా, అందరు నోరు తెరిచి అడగండి. నేను చెప్పాను కదా, అక్కరను బట్టే కాదు, ఆశను బట్టి దేవుడు ఏమండి కార్యం చేస్తాడు. హల్లెలూయా. ఆశను బట్టి దేవుడు కార్యం, దేవుని యొక్క కార్యం జరగాలంటే నెంబర్ 1 దేవుడు ముఖ్యము, రెండవది దేవుని చేత పంపబడినటువంటి వ్యక్తి ముఖ్యం, మూడవది వినేవాళ్ళు కూడా ముఖ్యం. ముగ్గురు కలిసి చేయాలండి పని. ఓన్లీ దేవుడు ఒకటే చేయడు, ఓన్లీ పాస్టర్ ఒకటే కాదు, వింటున్నటువంటి మీరు ముగ్గురం కలిసి చేస్తేనే అద్భుతాలు పుడతాయి అన్నమాట. హల్లెలూయా. ముగ్గురులో ఎవరు కూడా ఏమండి జంప్ అయినా కూడా, ఎవరు సహకరించకున్నా కూడా అద్భుతం జరగదు. So 3 of the parties should respond properly. So ఈరోజు దేవునికి ఒక ముఖ్యమైనటువంటి యాంగిల్ నేను చూపిస్తాను. హల్లెలూయా. అడగండి, యేసయ్యా నిన్ను నేను స్పష్టముగా చూడాలయ్యా, అయ్యా నా మనసును తెరవండి, పరిశుద్ధాత్ముడా నీవే నాకు దిక్కు, పరిశుద్ధాత్ముడా నీవే మాకు దిక్కు, పరిశుద్ధాత్ముడా సర్వసత్యములోనికి మమ్మల్ని నడిపించండి. యేసయ్య మనస్సును తెలుసుకునే దానికి సహాయం చేయండి, యేసే దగ్గరికి నన్ను చేర్చండి. హల్లెలూయా, హల్లెలూయా. మొదటి సమూయేలు గ్రంథము 30వ అధ్యాయం, మొదటి సమూయేలు గ్రంథము 30వ అధ్యాయం 1వ వచనం నుండి 6వ వచనం వరకు. దావీదును అతని జనులను మూడవ దినమందు సిక్లగునకు వచ్చిరి. అంతలో అమాలేకీయులు దండెత్తి దక్షిణ దేశం మీదను సిక్లగు మీదను పడి కొట్టి దానిని తగులబెట్టి ఘనులనేమి అల్పులనేమి అందులో ఉన్న ఆడువారిని అందరినీ చెరపట్టుకుని చంపక వారిని తీసుకుని వెళ్ళిపోయి ఉండిరి. దావీదును అతని జనులను పట్టణమునకు వచ్చి అది కాల్చబడి ఉండుటయు తమ భార్యలను కుమారులను కుమార్తెలను చెరలోనికి కొనిపోబడి ఉండుటయు చూచి ఇక ఏడ్చుటకు శక్తి లేకపోవునంత బిగ్గరగా ఏడ్చిరి. యెజ్రెయేలీయురాలైన అహీనోయము, కర్మేలీయుడైన నాబాలు భార్య అయిన అబీగయీలు అను దావీదు ఇద్దరు భార్యలను చెరలోనికి కొనుపోబడగా చూచి దావీదు మిక్కిలి దుఃఖపడెను. మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులకందరికీ ప్రాణం విసిగినందున రాళ్ళు రువి దావీదును చంపుదము రండని వారు చెప్పుకొనగా దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. హల్లెలూయా. సో నేను చెప్తూ వచ్చాను, వాగ్దాన నెరవేర్పుకు నీవు దగ్గరగా ఉన్నప్పుడు సాతాను ఆల్ అవుట్ ఎఫర్ట్తో వాడు నీ మీద దాడి చేస్తాడు. ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, పరోక్షంగా దేవుడు కొన్ని సంగతులు మాట్లాడుతూ ఉంటాడు. దావీదుకు తెలియదు అది. దావీదుకు తెలిసింటే అంత మిక్కిలిగా దుఃఖపడిండేవాడు కాదు, అంతగా శక్తి లేనంతగా ఏడ్చేవాడు కూడా కాదు.
అయితే అది జరిగింది. సో ఈ ఇన్సిడెంట్ తర్వాత దావీదు రాజు కాబోతున్నాడు. హల్లెలూయా. ఈ ఇన్సిడెంట్ తర్వాత దావీదు రాజుగా కాబోతున్నాడు. సో వాగ్దాన నెరవేర్పుకు దగ్గరగా ఉన్నప్పుడు ఇక నీకు ఇంకా హోప్ లేదు, నిరీక్షణ లేదు అన్నటువంటి రీతిగా అపవాది నీ మీద దాడి చేస్తాడు. దాడి చేసినప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, చేతులు ఎత్తేయకూడదు. నువ్వు చేతులు ఎత్తేయకూడదు. ఏం చేయాలి? సడలిన చేతులను ఏం చేయాలి? బలపరుచుకోవాలి. హల్లెలూయా. రే, నీ గేమ్ ప్లాన్ నాకు అర్థమైంది, ఇది నీవు చేస్తున్నటువంటి దాడి నాకు అర్థమవుతుంది. ఏం అర్థమవుతుంది? నేను వాగ్దాన నెరవేర్పుకు దగ్గరగా ఉన్నాను. హల్లెలూయా. క్రీస్తు యేసునందు నా ప్రయాస వృధా కాదు. హల్లెలూయా. క్రీస్తు యేసునందు నేను చేసిన ప్రార్థన వృధా కాదు, నేను పలికిన విశ్వాస వాక్కులు వృధా కావు, నేను విత్తినటువంటి కానుకలు వృధా కావు. హల్లెలూయా. నేను చేసినటువంటి యేసయ్యను బట్టి నేను చేసిన నీతి కార్యాలు వృధా కావు. క్రీస్తు యేసునందు నా ప్రయాస వృధా కాదు. నేను నా చేతులను సడలించను కానీ నా చేతులను నేను బిగిసి పట్టుకుంటాను. పట్టుదలను నేను పెంచుతాను. గుడ్డి భిక్షకుడు పట్టుదలను పెంచినట్లు, కనాను స్త్రీ పట్టుదలను పెంచినట్లు, రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ అన్ని అడ్డంకులను దాటుకుని వెళ్ళి ఆయన వస్త్రపు చెంగును ముట్టుకున్నట్లు, పక్షవాయువు కలిగినటువంటి రోగిని మంచమెత్తి పైన రూఫ్ తీసేసి పైకప్పును తీసేసి మంచంతో సహా కిందికి దింపినటువంటి వారి యొక్క పట్టుదలను పెంచినట్లు, న్యాయం కొరకై విధవరాలు మాటి మాటికి సిగ్గుమాలి మాటి మాటికి ఆ యొక్క అన్యాయస్తులైన న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళున్నట్లు చేసినటువంటి ఆ యొక్క పట్టుదలను పెరిగినట్లు, ఆ విధవరాలు అన్యాయస్తులైనటువంటి న్యాయపతి దగ్గరికి వెళ్ళినటువంటి ఆ పట్టుదల పెరిగినట్లు, ఒక స్నేహితుడు తన స్నేహితుని కొరకు 3 రొట్టెల కొరకు సిగ్గుమాలి మాటి మాటికి అర్ధరాత్రి తన స్నేహితుని యొక్క మరొక స్నేహితుడి యొక్క ఇంటి తలుపు మాటి మాటికి సిగ్గుమాలి కొట్టినట్లు పెంచుకోవాలి. మనం పట్టుదలను పెంచుకోవాలి, ఆసక్తిని రేపుకోవాలి. హల్లెలూయా. ఆసక్తిని రేపుకోవాలి అంటే we should have proper understanding, then we should respond. We should know how to respond to the unfair situations. అనానుకూలమైనటువంటి పరిస్థితులను మనం ఎదుర్కొన్నప్పుడు, మిక్కిలి దుఃఖపడవలసినటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు, మిక్కిలి దుఃఖపడవలసినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు, ఇక ఏడ్చుటకు శక్తి లేనంతగా ఏడ్చే పరిస్థితి వచ్చినప్పుడు, ఇక ప్రాణాపాయంలోనికి మనం వచ్చినప్పుడు, ఇక బ్రతికే దానికి ఏ మాత్రము కూడా నిరీక్షణ లేదు అన్నటువంటి స్థితికి వచ్చినప్పుడు, కొరింథీయులకు రాసిన రెండో పత్రికలో పౌలు కూడా అంటాడు కదా, మీకు వాళ్ళకి ఫెయిత్ వచ్చేసిందంట. పౌలు వారికి ఫెయిత్, విశ్వాసం వచ్చేసింది. ఏ విశ్వాసం? చచ్చిపోతామన్న విశ్వాసం వచ్చిందంట. చచ్చిపోతున్నామనే నిశ్చయత కలిగింది అనుకున్నారు, ఇంకా అయిపోయింది మా పని అయిపోయింది అనుకున్నారు. అయితే అంటాడు, మృతుల నుంచి సజీవులుగా లేపు దేవునిందు తప్ప ఇక దేనిపైన మాకు నమ్మకం లేదు అన్నాడు. హల్లెలూయా. కొన్నిసార్లు కొన్ని రకాల కారణాల వల్ల కొన్ని పరిస్థితులు కూడా మనం వెళ్ళవలసి వస్తుంది. అయితే ఆ పరిస్థితులను మనం ఎలా ఎదుర్కోవాలో మనం నేర్చుకోవాలి. అక్కడే నాయకులు తయారవుతారు. హల్లెలూయా. ఏమి లేకుండా, పరీక్ష లేకుండా నాయకులు తయారు కారు. ఒక సామెత ఉంది, ఏంటో తెలుసా? మంచోళ్ళకే అంట పరీక్షలు. కొంతమంది అంటారు, ఏంటో నాకు పరీక్ష తర్వాత పరీక్ష, శోధన తర్వాత శోధన అంటే నువ్వు మంచోడివి. ముంచే వాళ్లకు పరీక్షలు ఉండవంట, ముంచే వాళ్లకు పరీక్షలు ఉండవంట, మంచి వాళ్ళకే పరీక్షలు ఉంటాయంట. హల్లెలూయా. నువ్వు పరీక్షించబడుతున్నావంటే దేవుడు నిన్ను ఒక సువర్ణంలాగా, ఒక బంగారులాగా నిన్ను తయారు చేసి, ఆయన ఒక మంచి వస్తువులాగా, పాత్రలుగా తయారు చేసి, ఏమండి, మంచం కింద పెట్టకుండా బయటకు తీసుకుని వచ్చి లోకానికంతా చూపించాలనుకుంటున్నాడు. చూడు నేనేం చేశానో, చూడు ఈ వ్యక్తిని ఎలా తయారు చేశానో. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ప్రొవోక్ అవుతాడు. ఎవరైనా తృణీకరించబడితే, వీరు నాకు దొరికితే నాకు మహాఘనత కలుగుతుంది అనుకుంటాడు ఆయన. వీళ్ళు నా చేతిలోకి వస్తే మహాఘనత దొరుకుతుంది. హల్లెలూయా. అప్పుల ఊబిలో కూరుకొని పోయి ఇంకా ఆత్మహత్య శరీరం అనే వారు దొరికారనుకోండి, ఆయనకి ఇంకా గొప్ప మహిమ ఆయనకి. ఇక రోగాల విషయంలో డాక్టర్లు కాళ్ళు చేతులు అన్నీ ఎత్తేసారనుకోండి, దేవునికి గొప్ప మహిమ కలిగేదానికి ఒక గొప్ప మంచి అవకాశంగా దేవుడు ఫీల్ అవుతాడు ఆయన. హల్లెలూయా. సో కాబట్టి అనానుకూలమైన పరిస్థితులు వచ్చినప్పుడు మనం గుర్తించాలి, మనల్ని దృష్టి మరల్చేదానికి దయ్యంగా చేస్తున్నటువంటి ప్రయత్నం ఇది. కాబట్టి ఈ టైంలో నా దృష్టిని ఇంకా నా యొక్క ఏక దృష్టిని నేను పెంచుకుంటాను, పట్టుదలను నేను పెంచుకుంటాను అని. కాబట్టి ఏం చేశాడు దావీదు? ఏం చేశాడంట? ఆ మాట నాకు చాలా ఆకర్షణీయంగా అనిపించింది. దావీదు తన దేవుడైన, దావీదు దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకొని అనలేదు. ఏమనుంది? తన దేవుడు, సొంతం వారే 600 మందికి పైగా దావీదు వారికి యుద్ధం నేర్పిస్తే, ఆ యుద్ధం తలాంతులంతా వాడుకొని దావీదు వారికి ధైర్యాన్ని నేర్పిస్తే, ఆ ధైర్యాన్ని వాడుకొని దావీదునే చంపాలనుకున్నారు రాళ్ళతో కొట్టి. ఎంత ఘోరమైన విషయం చూడండి. అంటే నీ ఉప్పు తిని నీ ఇంటి వాసాలు లెక్క పెట్టినట్టు అన్నమాట. అంటే పీక్ స్టేజ్కి వెళ్ళిపోయింది దావీదు యొక్క సమస్యలు, పీక్ స్టేజ్కి వెళ్ళిపోయాయి. అయితే అటువంటి టైంలో దావీదు ఏం చేశాడంట? తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. దేవునికి దావీదు పెట్టినన్ని పేర్లు ఎవరు పెట్టలేదు బైబిల్లో. దేవునికి దావీదు పెట్టినన్ని పేర్లు ఎవరు పెట్టలేదు. అంత క్లోజ్గా దేవుణ్ణి ఎవరు పిలవలేదు.
లోకరీతిగా ఆలోచిస్తే దావీదు పరమా దుర్మార్గుడు అనమాట. లోకరీతిగా ఆలోచిస్తే స్వనీతి పరులు కొంతమంది ఉంటారు, వారి రీతిగా వారి పందాలో మనం ఆలోచిస్తే దావీదు చాలా దుర్మార్గుడు, దావీదు చాలా భ్రష్టుడు, సమాజంలో ఉండవలసిన వాడు కాదని లోకం అంతా కూడా అంటుందన్నమాట. కానీ యేసయ్యకి దావీదు ఎంత నచ్చాడంటే, దావీదు నేను నీ మనుమన్ని అనిపించుకుంటాను అన్నాడు. హల్లెలూయా. ఎవరైనా అండి అసలు కొన్ని ఎవరైనా అటువంటి కుటుంబంలో ఉండాలని కోరుకుంటారా? ఒక నరహంతకుని కుటుంబంలో ఉండాలని కోరుకుంటారా? ఒక వ్యభిచారి కుటుంబంలో ఉండాలని కోరుకుంటారా? వ్యభిచారి కడుపులో పుట్టాలనుకుంటారా ఎవరైనా? నరహంతకుని కడుపులో ఎవరైనా పుట్టాలనుకుంటారా? కానీ యేసయ్య ఏమన్నాడు? దావీదు నీ కడుపునే నేను పుడతాన్నాడు. దావీదు కుమారుడని పిలిపించుకునే దానికి ఆయన చాలా అతిశయపడ్డాడంట. హల్లెలూయా, హల్లెలూయా. అంటే చాలామందికి కనిపించినది దావీదులో దేవునికి ఏదో కనిపించింది. హల్లెలూయా. అందుకో తెలియదు, ఈ పాట అసలు జస్ట్ వర్షిప్ చేద్దాం అని కూర్చుంటే ఈ పాట వస్తుంది అనమాట. అసలు ఫస్ట్ నువ్వు నచ్చాలి ఆయనకి, నువ్వు నచ్చాలి, నీ తర్వాత కానుక అర్పించు, కానుకల కంటే అర్పించు మనసు ముఖ్యం. ఇద్దరు తెచ్చారు కానుకలు, కయీను తెచ్చాడు, హేబెలు తెచ్చాడు. కానీ హేబెలు దేవునికి నచ్చాడంట. చెప్పండి, యేసయ్యా నేను నీకు నచ్చానయ్యా, నీకు స్తోత్రం. హల్లెలూయా. నువ్వు ఆయనకు నచ్చావు కనుక ఈ వాక్యం నువ్వు వింటున్నావు. నేను చెప్తాను, ఈ వాక్యం వింటున్నావు అంటే నువ్వు ఆయనకు నచ్చావు అంతే. హల్లెలూయా, హల్లెలూయా. ఎన్ని పేర్లు పెడతాడని దావీదు? నా కొండ అంటాడు, నా కోట అంటాడు, నా బలమా అంటాడు, నా దుర్గమా అంటాడు, నా వెలుగు అంటాడు, నా రక్షణ అంటాడు, నా వైద్యుడు అంటాడు. ఎన్ని పేర్లండి, ఎన్ని పేర్లు పెడతాడు దేవునికి, ఎన్ని పేర్లు పెడతాడు. దావీదు ఒకటి నేర్చుకున్నాడు, ఎటువంటి పరిస్థితులు వచ్చినా కూడా పాదాల దగ్గరికి వెళ్ళి పని చేశాడు. ఎటువంటి సమస్య వచ్చినా కూడా దేవుని యొక్క సన్నిధికి వెళ్ళడము, ఇరుకులో ఉండి నేను యెహోవాకు మొరపెట్టగా అంటాడు. హల్లెలూయా. బాధ వచ్చినా పాట రాస్తాడు, అద్భుతం జరిగినా పాట రాస్తాడు, రికార్డ్ చేసి పెడతాడు అనమాట. హల్లెలూయా. అసలు ఒక ప్రత్యేకమైన విషయం ఏంటంటే దావీదు పరలోకంలో కూడా కింగ్ లాగానే ఉన్నాడంట. కొన్ని కొన్ని స్థానాలు అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా అక్కడే ఉంటాయి అనమాట. పౌలు కూడా అక్కడ వెళ్ళి ఏం చూస్తున్నాడు తెలుసా? పరలోకంలో ఆయనకు పిచ్చి ఏమిటో తెలుసా? ప్యాషన్ అంటాం, తృష్ణ. తృష్ణ అనేది మనకు కొంతమందికి ఎక్కదు కాబట్టి పిచ్చి అని చెప్తున్నా. పిచ్చి ఉన్న వాళ్ళు ఏం చేస్తారు ఏమండి, ఇంకా షాపు తెరవకముందే షాపు దగ్గర ఉంటారు. మా ఇంటి దగ్గర బార్ షాప్ ఉంది, ఆడ క్లోజ్ చేసింటే ఈ పక్క తిరుగుతుంటారు అనమాట. ఎగిరెగిరి చూస్తుంటారు, అన్నా అన్నా ఓ బాట్లీ అన్నా అని అడుగుతుంటారు అనమాట.
ఆసక్తి అనమాట. పౌలు పిచ్చి ఏమిటో తెలుసా, ప్యాషన్ ఏమిటో తెలుసా? వాక్యం చెప్పడం. కాబట్టి ఏం చేశాడు దేవుడు? దాన్ని తీసేయకుండా అక్కడ కూడా అదే పనికి వాడుతున్నాడు. హల్లెలూయా. దావీదును చూస్తేనే అందరికి అర్థమైపోతుంది, ఈయన రాజు అని అర్థమైపోతుందంట. దావీదు అక్కడ భూమి మీద రాజుగా ఉన్నాడు, పరలోకంలో కూడా ఆ వస్త్రధారణ, ఆ తల మీద కిరీటము, ఏమండి ఆ కింగ్ లాగానే చలామణి అవుతున్నాడంట. హల్లెలూయా, హల్లెలూయా. సో దేవుడు కొన్ని చాలా సర్ప్రైజెస్ మనకు పరలోకంలో ఆయన ఉంచాడు. సో దావీదు దేవునికి భలే నచ్చాడండి. సో కాబట్టి ఇంత భయంకరమైన ప్రాబ్లం వచ్చినప్పుడు దావీదు ఏం చేశాడంటే యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. ఎలా ధైర్యం తెచ్చుకున్నాడు? హీబ్రూలో వ్రాయబడినటువంటి మాట ప్రకారము అర్థం ఏమిటంటే దావీదు తనతో తాను మాట్లాడుకున్నాడు. హల్లెలూయా. అక్కడ దావీదు రకరకాలుగా నెగిటివ్గా రియాక్ట్ అయి ఉండొచ్చు. ఒకటి, రే ఎంత తప్పు పని చేశాను రా నేను, అసలు ఈ సిక్లగుకు రావడమే తప్పు పని, ఇక్కడికి నేను వచ్చి ఉండకూడదు, దేవుడు నన్ను సౌలు నుంచి కాపాడాడు కదా, దేవుడు సిక్లగుకు నన్ను రమ్మని చెప్పలేదు కదా, సిక్లగుకు నన్ను దేవుడు నడిపించలేదు, సిక్లగుకు రమ్మని చెప్పలేదు, సో అది తప్పు చేశాను. రెండవది, ఏ గొల్యాతును చంపానో వాడి టీంలోనే చేరాను కదా. గొల్యాతు ఎవరు? ఫిలిస్తీయుడు. ఫిలిస్తీయుల టీంలోనే ఉద్యోగానికి చేరాడు. ఆయన చేయడం మాత్రమే కాదు, 600 మందిని చేర్పించాడు. అది రెండో తప్పు. మూడో తప్పు ఏమిటంటే ఇశ్రాయేలు మీదకి వారు యుద్ధానికి వెళ్తుంటే వీరు ఇస్రాయేల్ మీదకి యుద్ధానికి వెళ్ళేదానికి వీళ్ళు వెళ్ళారనమాట. సో ఆ తప్పు చేయకుండా దావీదుని ఏం చేశాడు దేవుడు? సర్దారుల చేత తృణీకరించేటట్లు చేసి ఉద్యోగం ఊడిపోయేటట్లు చేశాడు.